ఒకసారి గమనించండి, ఈ మందిరమును నేను మహిమతో నింపుదను అని చెప్తూ ఉన్నాడు. హగ్గయి గ్రంథంలో ఈ మందిరమును మహిమతో నింపుదును. ఏ మందిరము? హృదయం అనే ఆలయం అనే మందిరం. ఈ హృదయం అనే మందిరాన్ని దేవుని మహిమతో నింపబోతున్నాడు. ఆయనకి ఎంత ఇష్టమో. నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము, నేను బాగు చేస్తాను, నీ హృదయములో నేను ఉంటాను, నీ ఆలయములో నా మహిమైశ్వర్యము కలుగుతుంది. చాలా మంది అనుకుంటున్నారు ఏంటంటే, ఏదో మందిరం అంటే రకరకాలుగా గోడలతో కట్టిన మందిరం అనుకుంటున్నారు. పాడైపోతున్నటువంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందుకంటున్నాడు కదా, నేను మీలో నివసించవాలని కోరుకుంటున్నాను, నివసించిన నేను మిమ్మల్ని మహిమతో నింపబోతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక.